ఎక్కడికాడు ప్యాసింజరు ఇప్పుడు నా ఆటో ఎక్కకుండా ఎక్కడికి వెళ్తాడు చచ్చినాడు ఎక్కుతావా ఆటో ఎంత ఎందాక నా కిక్ దిగేదాకా నీ మీటర్ వేడెక్కేదాకా తిరిగి ఇందిరా పార్క్ పోని ఎక్కు గట్టిగా పట్టుకుని కూర్చోమ్మా బయలుదేరుతున్నాను బయలుదేరా మీటర్ బాగా వేడెక్కిందాక తిప్పమన్నారు చేస్తేనే కాలు పెట్టింది బాబు మొత్తం మూడు వందల రూపాయలు అయిందండి నా డబ్బులు నాకు ఇవ్వండి ఇంటి దగ్గర మా వారు నా కోసం ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఉంటారు నేనే ఉంటే నీకు దగ్గర గొట్టం త్వరగా డబ్బులు ఇవ్వండి అసలే చలిగా ఉంది అదేంటండి డబ్బులు ఇవ్వకుండా చేస్తారు

అయ్యో అయ్యోహో ఓహో అయ్యో అమ్మో అసలేం జరిగింది ఆ దాడగొద్దు కొట్టరా చిత్తు చిత్తుగా కొట్టాడు ఎక్కడ కొట్టారు ఆదాడొద్దు దోచుకున్నారా పూర్తిగా దోచుకున్నాడు ఏం దోచుకున్నారు అయ్యి బాబోయ్ ఆ తడగొద్దు తల్లి అసలు ఏం జరిగిందో చెప్పండి చెప్పమేంటి ఏం జరిగిందో చెప్పమంటే ఈ నోటితో ఎలా చెప్పి చేస్తానే నువ్వు లోపలికి వెళ్ళు నువ్వు లోపల నువ్వు పోసనీ అమ్మ కడుపు మాడు ఇక్కడికి ఉంటాడు ఎల్కే బాలు ఆటో గిరాకీ లేకపోతే అడుక్కొని తిని బతకొచ్చు కదరా ఈ ఎడలాలోచనందుకు రా నీకు ఆడేశం వేశాడు జండేశ్వరుడు కొనుక్కుంటూ అమ్మోహో కులు ఎక్కువైపోయింది పోనీ వేసుకుంటే వేసుకున్నావు ఏడావు చూసుకోవచ్చు కదా ఏనుగంత పర్సనాలిటీ ఎక్కించుకున్నావు కదరా ఎక్కించుకున్నాడువి చెట్టు పోవాలండి అని అడిగేవాడు బానేమన్నాడు నువ్వు బానిచ్చావుడు బానేమన్నాడు నువ్వు బానిచ్చావు పొదలు తాడకు తీసుకుపోయాడు వామో అది తలుచుకోకూడదు అయ్యో నవ్వకల ముఖ సింగారమా నెలకే నాట్యం నిర్తావి లయగారమా గాలికే సంకల్ చేశావే